హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మన పవన్ తేజ్ ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మన పవన్ తేజ్ వ్లాగ్స్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏం చేశారో నేను ఈరోజు చూపిస్తున్నాను. పొద్దున్నే టిఫిన్ కోసము ఇవి బొరుగుల చిత్రాన్నం అండి. మేము బొరుగుల చిత్రాన్నం అంటారు, ఇంకా చాలా చోట్ల ఉగ్గాని అని కూడా అంటారు. ఈ ఉగ్గానిలోకి బజ్జీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. మేము అట్లే తినేసాము. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి మా అన్న mutton తీసుకొచ్చినాడండి. mutton లివర్, ఇది కొవ్వు అండి, సపరేట్ ఉండేది. ఇది mutton మామూలు బోన్స్ పీసెస్, మెత్త మెత్తగా ఉండే పీసెస్ సపరేట్గా చేసాము. ఇవన్నీ సపరేట్ సపరేట్ చేస్తారండి మా ఇంట్లో. ఇది బ్లడ్ అండి. ఇది నెత్తర కొంచెము ఉప్పేసి కాంచి పెట్టినదండి. ఇలా ముక్కలు ముక్కలుగా చేసి ఇలా దీన్ని ఇలా ఫ్రై చేశారు. ఇది చాలా మంచిదండి, బ్లడ్ బాగా పడుతుంది తింటే, ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ mutton fry చేస్తుందండి. mutton fry కోసం గోళం పెట్టి కొంచెం ఆయిల్ వేసింది. mutton fry మా వదిన చేస్తుంది, బ్లడ్ ఫ్రై మా అమ్మ చేసిందండి. ఇక్కడ mutton fry కోసము గోళం పెట్టి కొంచెం ఆయిల్ వేసింది. దీంట్లోకి మేము నాలాగే అండి, వీళ్ళు కూడా ఆనియన్ టమోటా ఏం వేయరు. సో ఎర్రగడ్డ టమోటా ఏం లేకుండా mutton fry ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇక్కడ చూడండి, కొంచెం కరివేపాకు వేసింది. ఇది ఉడికించి పెట్టుకున్న mutton అండి. అంటే ఉప్పు పసుపు వేసి మటన్ని ఫస్ట్ కుక్కర్లో ఉడికించి పక్కన తీసి పెట్టుకున్నది. ఇప్పుడు ఆ మటన్ని ఆయిల్లోకి వేస్తుందండి. ఇప్పుడు అన్నీ ఇవన్నీ మెత్తగా ఉండే ముక్కలే అండి. బోన్స్ అన్నీ కూడా పులుసు చేసింది. బోన్స్ అన్నీ పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా అంటే కలుపుకొని తినడానికైనా, సంగట్లోకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది mutton బోన్స్ పులుసు చేసుకుంటే కర్రీలాగా. ఆ mutton curry ఎలా చేయాలో నేను మన వ్లాగ్స్లో వీడియో కూడా పెట్టాను, అది చూడండి. ఆ లింక్ కూడా నేను ఇస్తాను. ఇది ఫ్రై కోసం అండి. ఇది ఒక బాగా వేయించుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనకి ముక్క ఆల్రెడీ ఫస్టే మనం కుక్కర్లో ఉడికించుకుని ఉంటాం కదండి, ఇంకొద్దిసేపు ఉడికితే సరిపోతుంది ఇది. సో బాగా వేయించుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్ ఏం కాదు, మన ఇంట్లో తెల్లవాయలు అల్లము సపరేట్గా మిక్సీకి వేసుకున్న పేస్ట్. ఇది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. బయట రెడీమేడ్గా దొరికేది వేసుకుంటే అంత టేస్ట్ రాదు. సో మనమే ఇంట్లో తయారు చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, mutton అయినా చికెన్ అయినా. సో mutton చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఆల్రెడీ చెప్పాను, మటన్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. అలాగే బ్లడ్ ఫ్రై చూపించాను కదా, బ్లడ్ ఫ్రై ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. ఆ ఆరోగ్యానికి మంచిది అని చెప్పి రోజు mutton తినకండి, కొంచెం లిమిట్లో తింటేనే మంచిది. ఏదైనా సరే కొంచెం తక్కువ తినండి. ఏమంటే చికెన్ చికెన్ కూడా మంచిది, బట్ mutton లో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయండి. చికెన్లో కూడా ఉంటాయి, mutton లో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆరోగ్యానికి మంచిది. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేసిందండి. ఈ ధనియాల పొడి కూడా ధనియాలు వేయించి పొడి చేసింది, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది టేస్ట్. ఈ కారం పొడి అండి, నెక్స్ట్ ఒక స్పూన్ కారం పొడి వేసింది. ఈ కారం పొడి కూడా మిరపకాయలు వేయించి పొడి చేసిందే అండి, చాలా బాగుంటుంది. జస్ట్ కారం పొడి ధనియాల పొడి వేసి ఇలా ఒకటి రెండు నిమిషాలు వేయించాలండి. బాగా కలిపెట్టేసి వేయించినారంటే ఆ ధనియాల పొడి కారం పొడి అంతా బాగా పడుతుంది. ఇందులో ఉప్పు పసుపు ఏమి ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న మటనే అండి వేసింది. కొంచెం గరం మసాలా వేస్తుంది, కొంచెం mutton masala వేసింది. కొద్దిగానే వేసుకోండి, మసాలా ఎక్కువ కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి ముక్క తింటుంటే కూడా ఫ్రై. ఇందులోకి గరం మసాలా కొంచెము mutton masala కొంచెము వేసిన తర్వాత ఒక మళ్ళీ ఒక నిమిషం బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకోవాలి మీన్స్ బాగా తిప్పేసి బాగా కలిపి వేయించుకొని ఇందులోకి కొన్ని mutton ఉడికించి పెట్టుకున్న నీళ్ళు వేసిందండి. జస్ట్ కొంచెం మగ్గడం కోసం. ఇది ఆల్రెడీ ఉడికిన మటనే కాబట్టి ఆ కొంచెం నీళ్ళు వేసి కొంచెం సేపు మగ్గించినామంటే mutton బాగా అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో ఫ్రైగా. ఇందులోకి కొవ్వు ఫ్రై సపరేట్గా కూడా చేసిందండి. కొంచెం కొవ్వు దీంట్లోకి వేసినామంటే కొంచెం జ్యూసీగా ఆయిలీగా భలే ఉంటుందండి. ఎందుకంటే mutton లో ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ mutton లో ఆయిల్ కంటెంట్ ఉంటుందండి. సో mutton fry ఎంత బాగుందో చూడండి, చూడడానికి రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి వేడి వేడి సంగట్లోకి తిన్నామంటే భలే ఉంటుంది. sangati చూడండి బాగా, sangati కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అసలు రాగుల్లో కాల్షియం ఉంటుంది, ఈవెన్ mutton బోన్స్లో కూడా కాల్షియం బాగా ఉంటుందండి. ఇది mutton పులుసు, ఈ బోన్స్ అన్నీ పులుసు చేసింది కదండి. ఇది కర్రీ. ఇక mutton curry కూడా ఎలా చేయాలో వీడియో నేను పెట్టాను, అక్కడ చూడండి. సో కొవ్వు ఫ్రై, ఇది కొవ్వు ఫ్రై, ఇది వచ్చేసి mutton fry ఓన్లీ మెత్తని ముక్కలు, ఇది బ్లడ్ ఫ్రై, ఇది mutton పులుసు అనమాట. ఇదండి స్పెషల్. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మాకు హ్యాపీగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేయండి సబ్స్క్రైబర్స్ అందరికీ. Thank you so much అండి. Thank you, bye.